గిఫ్ట్ ప్యాక్లో ఎక్కువగా ఇచ్చేది మనం గోడ గడియారాలు. గోడ గడియారాలు కూడా వీళ్ళ దగ్గర ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ఇది చూపించాను. అంతే ఎట్లా డిజైన్స్ ఉన్నాయి మీ దగ్గర? ఇది ఇంకొకటి ఉంది, అది చూపించండి. గడియారాలు ఏం ఆఫర్ ఇస్తున్నారా?
ఇవి త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇవి త్రీ హండ్రెడ్, ఇవైతే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఇవి రెండు త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్తో. ఇది ఇంకొకటి వచ్చి కొద్దిగా పెద్ద సైజు ఉంది కాబట్టి ఇది ఫైవ్ హండ్రెడ్. ఇవన్నీ త్రీ హండ్రెడా?
ఇది టూ ఫిఫ్టీ పడుతుంది.
టూ ఫిఫ్టీ గోడ గడియారం. ఇది చాలా అంటే చాలా బాగుంది, సింపుల్గా ఉన్నా కూడా. దీని ప్రైజ్నా
టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పడుతుంది.
టూ హండ్రెడ్ నుండి three fifty, two hundred, four hundred, five hundred నుండి కూడా ఇలా గోడ గడియారాలు కూడా ఉన్నాయి. వినాయకుని చిత్ బొమ్మ అయితే కన్నా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందన్నా?
ఇది ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. మామూలుగా థౌజండ్ రూపీస్ అమ్ముతాం.
థౌజండ్ రూపీస్, the eight hundred. చాలా బాగుంది. స్టోన్స్తో కూడినటువంటి వినాయకుడు బొమ్మ ఇది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇది వినాయకుడే
ఇది త్రీ డీనా?
త్రీ డీ అండి. ఇది
త్రీ డీ వినాయకుడు చూడొచ్చు. త్రీ డీ నేనేదో టచ్ చేస్తుంటే ఆడ కనిపిస్తున్నాడు స్వామి. అవునా? చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంతనా?
ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
Five fifty. Three D వినాయకుడు అయితే కన్నా వినాయకుడితో పాటు ఇంకా బొమ్మలు ఉన్నాయి. ఇది వినాయక స్వామిని మనం వినాయక చవితికి చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం.
ఇప్పుడు ఆఫర్లో ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాము ఇప్పుడు.
ఇంకా మంచి మంచి ఇది కేవలం five hundred Vinayaka Chavithi offer.
Five hundred
ఇంకా ఏమున్నాయి? ఉంది ఇది ఎంత ఇది?
ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్
ఇంత చాలా పెద్దగా ఉంది, అది చిన్నగా ఉంది. త్రీ డీలో ఫైవ్ హండ్రెడ్ అయితే ఇది ఫ్రేమ్ పెద్దగా ఉన్నా కూడా ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది థౌజండ్ రూపీస్ అమ్ముతారు మామూలుగా, ఫైవ్ హండ్రెడ్కి మన వినాయక చవితి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఇంకొకటి షిరిడి సాయిబాబా ఇక్కడ చూడొచ్చు, ఇట్లా పట్టుకో. ఇది కూడా సుమారుగా ఫోర్ ఫీట్స్ ఉంటుంది. ఇది నాలుగు అడుగుల బొమ్మ వచ్చి ఫైవ్ హండ్రెడ్. ఇలాంటివి మీకు కావాల్సిన దేవుని చిత్రపటం కూడా తీసుకెళ్ళచ్చు మీరు ఫైవ్ హండ్రెడ్లో.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేవలం
అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ బాయ్స్ మీకే ఇవి చూడొచ్చు. హై స్కూల్లో మా పిల్లలు అయితే కన్నా చాలా అంటే చాలా కొట్లాడుకుంటుంటారు, మాకు బ్యాట్ లేదా బ్యాట్ లేదని. ఇంకా బ్యాట్ మన NC local news ద్వారా మీ అందరికీ ఇస్తాను, తీసుకెళ్ళండి. కేవలం మంచి ఆఫర్లు, అలాగే మంచి మంచి డిజైన్ గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. క్యారమ్ బోర్డ్స్ ఉన్నాయి. క్యారమ్ బోర్డ్స్తో పాటు పాముల పటం, వావ్ ఇదేందో చాలా బాగుంది. టూ ఇన్ వన్ ఒకే దాంట్లోనే లూడో గేమ్ కూడా. వావ్ ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. లూడో గేమ్ ఒక పక్క, క్యారమ్ బోర్డు ఒక పక్క, పాముల చిత్రపటం. మేమైతే చిన్నప్పుడు ఈ పాములాట ఆడడానికి రెండు రూపాయలు పెట్టుకునేవాళ్ళం ఇవి పటం. అలాంటిది ఇప్పుడు మన చెక్క బోర్డులోనే వచ్చేసాయి. లూడో గేము ప్లస్ పాములు చిత్రపటం. ఎంత ఇది? మా పిల్లలు చాలామంది స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఎక్కువ ఉంటారు, గేమ్స్ ఆడేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మా పిల్లలు మంచి ఆఫర్ ఇచ్చాయి, నీ దగ్గరికి అయితే కొంచెం వచ్చేస్తారు. నాకు ఎంత రేట్ ఇది?
త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Three hundred two in one మంచి లూడో గేమ్ ప్లస్ వచ్చి పాముల చిత్రపటం.
Three hundred.
ఈ గేమ్ దీంట్లో ప్లస్ మళ్ళీ ఇంకోటి ఉంది, త్రీ ఉన్నాయి దీంట్లో. క్యారమ్ బోర్డు కూడా ఆడుకోవచ్చు, చూడొచ్చు. క్యారమ్ బోర్డ్స్ కూడా ఆడుకోవచ్చు. మూడు గేమ్స్ ఆడుకోవచ్చు దీంట్లో, కేవలం త్రీ హండ్రెడ్. ఇంకోటి.